ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. సీతాయనంలో నిన్న మనం మరి జనక మహారాజు సీతామాతకి స్వయంవరం ఏర్పాటు చేద్దామని అంటే సునైనామాత ఒప్పుకోకుండా గ్రామ పరిపాలనా సంస్థల్ని ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి అందుట్లో ఆ పరిపాలనా వ్యవహారాలన్నింటిలో సీతామాతని నిమగ్నం చేయండి, ఆమె నేర్చుకుంటుంది అని చెప్తారు. కానీ జనక మహారాజు ఒప్పుకోడండి. సీతామాతకి వెళ్ళవలసిన సమయం ఆసన్నమైంది కాబట్టి ఎలా అయినా సరే స్వయంవరం ఏర్పాటు చేయాలి అని చెప్తాడండి. అయితే మరి సునైనామాత ఏం చెప్పింది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. జనక మహారాజు పరిపాలన నుంచి ఉపసంహరించుకునే కొద్దీనండి ప్రతి గ్రామంలోనూ ఈ గ్రామ పరిపాలనా సంస్థలను ఏర్పాటు చేయాలనుకున్నాడండి. ఎందుకు అంటే గ్రామస్తులే తమ యొక్క స్థానిక విషయాలు చూసుకుంటారు. ఇవే మనకి ఇప్పుడు పంచాయతీలు. మన యొక్క ఆధునిక కాలంలో పంచాయతీ వ్యవస్థ గ్రామ స్థాయిలో, పట్టణ స్థాయిలో మున్సిపాలిటీలు, అలాగే మన యొక్క జిల్లా స్థాయిలో, మన యొక్క మండల స్థాయిలో మండలాధికారి, జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్లు, స్టేట్కి వచ్చి ఒక సీఎం, దేశానికి వచ్చి ఒక పిఎం. ఇదే మన యొక్క పరిపాలనా వ్యవస్థని ఎలా అయితే డివైడ్ చేసామో మన యొక్క పంచాయతీ వ్యవస్థ ఏదైతే ఉందో గ్రామాల్లో అది అప్పట్లో జనక మహారాజు త్రేతాయుగంలోనే ఆయన అక్కడ ఏర్పాటు చేశాడండి. ఎందుకంటే గ్రామస్తులే తమ స్థానిక విషయాలను చూసుకుంటారని ఆయన భావించాడండి. ఇది కొత్త విషయం కనుక మొదట్లో మంత్రులు ఎవరు అంగీకరించలేదండోయ్. కానీ మహారాజు వాటి యొక్క ప్రాధాన్యతలు నొక్కి నొక్కి చెప్తాడండి. ఆయన ప్రజలు తమను తాము పరిపాలించుకోవడం నేర్చుకోవాలి అని పదే పదే చెప్పడం మీనాక్షి ఎన్నోసార్లు విందంట. అయితే వారెవ్వరూ సిద్ధంగా లేరు అన్నదే తరచూ ఆ మంత్రుల నుంచి వచ్చే సమాధానం అండి. అప్పుడు మనం వారికి సహాయం చెయ్యాలి, సిద్ధంగా ఉండు అని, భవిష్యత్ మార్గం కూడా అదే అని, ప్రజలు తమ సమూహ విషయాలని వాళ్ళే చూసుకోవాలని జనక మహారాజు సునైనా మాతతో చెప్తాడండి. ఆశ్రమాలు కూడా ఈ ఆలోచన ఇష్టపడట్లేదంట. ఎందుకు అంటే ఎప్పుడైతే గ్రామాలకి ప్రజలకి వాళ్ళని పరిపాలించుకునే విషయాలలో వాళ్ళని నిమగ్నం చేస్తే ఆ యొక్క ఆశ్రమాలని వాళ్ళు ఎక్కడ లెక్క చెయ్యరు అని ఆశ్రమంలో ఉన్న ఋషులు కూడా ఒప్పుకోలేదండి. ఒకానొకసారి ఆశ్రమ అధినేతల సమావేశంలో ఈ విషయం చర్చించినప్పుడు చర్చ తీవ్ర స్థాయికి వెళ్ళిపోతుందండి. మహారాజు సీత వైపుకు తిరిగి ఆమె అభిప్రాయం అడుగుతారండి. సీత కొంచెం సేపు మౌనంగా ఉండి ఆలోచనలో పడుతుందన్నమాట. ఆ తర్వాత ఇప్పటి వరకు న్యాయం అనేది తరచుగా ఋషులతోనూ వారి యొక్క ఆశీస్సులు శాపాలతోనే అమలు జరిగేది కాబట్టి ఇక మీదట అది కొనసాగకూడదు అని సీతమాత చెప్తుందండి.
ఆమె విచారం ధ్వనిస్తున్న స్వరంతో చెప్పిందండి. అనేక మంది అమాయకులు దానికి బలైపోయారు. ఎందుకంటే శాపాలకే చాలా మంది బలైపోయారు కదండి. అందుకని ఖచ్చితంగా మనం ఇంకొక మార్గం కనుగోగలం కాబట్టి ఈ పరిపాలనా సంస్థలు న్యాయపాలనకి దోహదం చేస్తాయని సీతామాత అప్పుడే చక్కగా ఆమె భవిష్యత్తు దర్శనం చేసి మరి ఆ రోజు జనక మహారాజు యొక్క సభలో చెప్పిందండి. ఈ విషయం అంతా కూడా సోమ, మీనాక్షి తలుపు వద్ద సాయంత్రం భోజనం తేవటానికి సిద్ధంగా ఉండి నిలబడి వింటారండి ఇదంతా కూడా. ఇది ఋషుల అధికారాన్ని తగ్గిస్తుందని సీత కూడా గుర్తించిందండి. సీతామాత వారి శాపాలు ప్రజలను వారంటే భయపడేటట్లు చేస్తున్నాయి కదా. ఎందుకంటే మహర్షులకి కోపం వస్తే శపిస్తారు, అందువల్ల వాళ్ళంటే భయంతో ఉండేవారండి. అందుకని ఆమె ఇంక ఇలా చెప్తుంది, ఏమంటే న్యాయానికి మార్గం అంటే భయపెట్టడం కాదు. ప్రజలు తమ దుశ్చర్యలతో వ్యవహరించడంలో ఏదైతే ఉన్నత విధానం ఉందో అది ఏదో వాళ్ళే నిర్ణయించుకునే వీలు కల్పించాలంట. తప్పటడుగులు వేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తమ తప్పుల్ని సరిదిద్దుకునే అవకాశం ఇవ్వడమే ఉత్తమమైనదని నేను అనుకుంటున్నాను అని సీతామాత చెప్తుందండి. అది చాలా ముఖ్యం. ఎందుకంటే శాపం ఎలాగా వెనక్కి తీసుకోబడదు కదా. కానీ ఎవరైనా తమను తమను మార్చుకోవాలని కానీ పశ్చాత్తాప పడినప్పుడు శిక్షను వెనుకకు మరల్చవచ్చు అని సీతామాత చెప్తున్నారండి. సీత ఏమైనా చెప్పినప్పుడు అండి ఋషుల్లో ఎవరైనా కూడా చాలా అరుదుగానే అభ్యంతరం చెప్పేవారంట. కానీ ఆ రోజు ఆ యొక్క చర్చలో ఆ సందర్భంలో కొంతమంది తప్ప మిగిలిన వారందరూ దీన్ని ఎదిరించేశారంటండి. మహారాజు మధ్యలో కల్పించుకుని వారితో గట్టిగా మాట్లాడారంట. నేను సీతతో పూర్తిగా అంగీకరిస్తున్నాను, అయితే సమాజం దీనికి ఇంకా సిద్ధపడలేదు కాబట్టి మనం ఈ గ్రామ పరిపాలనా సంస్థల్ని ఏర్పాటు చేసి ప్రతి గ్రామానికి తమ స్థానిక విషయాల పట్ల కొంత బాధ్యత అప్పచెప్పి ప్రయత్నిద్దామని, ఇది ఒక ఆరంభం మాత్రమే. ఈ నూతన ఏర్పాట్ల వల్ల మంత్రులు కానీ వాళ్ళ ఆశ్రమ అధినేతలు కానీ వాళ్ళ యొక్క అధికారం ఏ మాత్రము పోగొట్టుకోరు అని హామీ ఇచ్చారండి మన యొక్క జనక మహారాజు. మంత్రులు ఈ కొత్త పరిపాలనా సంస్థల్ని పర్యవేక్షిస్తారని, అలాగే ఆశ్రమాలు సమాజపు ధర్మాన్ని పరిరక్షిస్తాయని జనక మహారాజు వాళ్ళకి ఆ బాధ్యతలు అప్పచెప్తాడండి. కనీసం ఎప్పుడైనా శాపానికి ఉన్న శక్తి యథాతథంగానే ఉంటుంది అప్పుడైనా అని చెప్తున్నారు. అలాంటి పరిస్థితులు ఉన్నా కూడా ఎవరైనా తప్పు చేస్తే శాపం ఎలాంటి శక్తి ఉంటుందో అలాంటి శక్తి యథాతథంగానే ఉంటుంది అని జనక మహారాజు ఎంత చక్కగా అసలు వాళ్ళని అనునయపరిచారు చూడండి. ఈ రోజుల్లో కూడా ఫ్రెండ్స్ ఇక్కడ మనకి ఒక విషయం తెలుసుకోవాలండి. ఏంటి అంటే అందరం కూడా అధికారం కోసం వెంపర్లాడతామండి. ఇంట్లో తండ్రి పెత్తనం, తల్లి పెత్తనం, పిల్లలు పెత్తనం, ఎవరు పెత్తనాలు వాళ్ళే చెయ్యాలని చూస్తారండి.
దీనివల్ల ఈ విషయం మనకి ఇక్కడ ఏం చెప్తుంది అంటే, ఇంటి ఇప్పుడు స్థానిక పరిపాలన అనేది ఇంట్లో కూడా మన యొక్క పరిపాలన. ఇంట్లో నలుగురు ఉంటాం, కుటుంబం అయి ఉంటుంది. కుటుంబ పెద్ద స్థానిక అవసరాలంటే ఇంటి అవసరాలను తెలుసుకోవాలండి. భార్యకి ఏం అవసరం ఉంది, భర్త పిల్లలకి ఏం అవసరం ఉంది, తల్లిదండ్రులకి ఏం అవసరాలు ఉన్నాయి అని తెలుసుకుని తన యొక్క కుటుంబాన్ని అంతటిని తను చక్కగా పరిపాలించుకోవాలి. అంటే చక్కగా చూడాలి. పరిపాలించడం అంటే ఏంటంటే, ఒక రాజు రాజ్యాన్ని ఏ విధంగా పరిపాలిస్తాడు? చక్కగా చూసుకోవటమే. వాళ్ళకి ఎటువంటి కష్టం నష్టాలు లేకుండా, వాళ్ళ ఎటువంటి బాధలు లేకుండా, వాళ్ళకి అన్ని సమృద్ధిగా ఉన్నాయా లేదా, వాళ్ళు ప్రేమగా చూస్తున్నారు ఉన్నారా లేదా, వాళ్ళకి ప్రేమని పంచాలి, శాంతాన్ని పంచాలి, దయతో ఉండాలి, కరుణతో ఉండాలి, ఏ లోటు లేకుండా చూసుకోవాలి. ఇదే ఒక కుటుంబ వ్యవస్థ అండి. జనక మహారాజు ఆ మిథిలా నగరాన్ని, ఆ రాజ్యాన్ని ఎలా అయితే పరిపాలిస్తున్నాడో, జనక మహారాజు అంటే ప్రతి ఇంటిలోనూ ఉండే ఆ ఇంటి యజమానేనండి. మిథిలా నగరం అంటే మన కుటుంబమే. మిథిలా నగరు ప్రజలు అంటే మనమే. మనము, మన పిల్లలు, మన అత్తమామలు, మన తల్లిదండ్రులు. ఇదే మిథిలా నగరం అండి. ఇదే మిథిలా రాజ్యం. వేరే ఎక్కడా లేదండి. జనక మహారాజు మన భర్త అయితే సునైనా మాతలు మనమే. అర్థమైందా? మన పిల్లలే మన రాజ్య ప్రజలు. ఆ సీతామాతే మన యొక్క కుమార్తె అనుకోండి. ప్రతిదీ వేరే బయట అన్యంగా ఏది చూడొద్దు ఫ్రెండ్స్. అక్కడ జరిగేది మన రోజు మన ఇంట్లో జరిగే ఇంటింట రామాయణమే, ఇంటింట సీతాయనమే. ఇదే మనం తెలుసుకోవాల్సింది. దాని నుండి మనం నేర్చుకోవాలి. ఇక్కడ జనక మహారాజు గ్రామ పరిపాలనా సంస్థల్ని ఏర్పాటు చేశాడంటే ఎందుకు? స్థానికంగా వాళ్ళ అవసరాలను గుర్తించాలి. మరి ఇంట్లో మన అవసరాలను ఎవరు గుర్తిస్తారు? మన ఇంటి యజమాని మన తల్లిదండ్రులే కదా. మన పిల్లలు చిన్నవాళ్ళు అయితే వాళ్ళ యొక్క అవసరాలు ఎవరు గుర్తించాలి? తల్లిదండ్రులుగా మన బాధ్యత, మనం గుర్తెరగాలి. ఏ సమయంలో ఏది ఇవ్వాలో వాళ్ళకి అన్నీ మనం అందించాలి. అది మన బాధ్యత. అఫ్ కోర్స్ పిల్లలకి బాధ్యతలు ఉన్నాయి, అవి మనం తర్వాత తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి.